నమస్కారం. ఈరోజు జాతీయ Congress party free and fair youth Congress ఎలక్షన్లు పేద ఎవరైనా రాజకీయంగా మరి అవకాశాలు లేనటువంటి వారు, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారు ఎవరన్నా వచ్చి మా దగ్గర నాయకత్వం చేయొచ్చు, నాయకులు కావచ్చు. ఆ మధ్యలో ఉన్న అడ్డు గోడను మేము తొలగించినాము, అందుకనే ఎలక్షన్ తీసుకొని వచ్చినామని చెప్పుకునే మరి ఈ రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక్కొక్క అభ్యర్థికి 50 రూపాయల చొప్పున పెట్టిండ్రు. సరే, మీరు ఏమన్నా పెట్టుకుని మాకు అవసరం లేదు, కానీ ఈ రోజు ప్రజాస్వామ్యం ఏదైతే ఓటు హక్కును రాజీవ్ గాంధీ 18 సంవత్సరాలు దాటిన వారి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇచ్చిండ్రో, ఇప్పుడు వాళ్ళ ఐడి కార్డులు అంటే 18 సంవత్సరాలకి మొదలుపెట్టి 35 సంవత్సరాల లోపున్న వారిది దాదాపు 8,50,000 ఓటరు ఐడి కార్డులు మరి తెలంగాణల వాటన్నిటిని మార్పింగ్ చేసి అవి డౌన్లోడ్ చేసి మరి అందులో మార్పింగ్ చేసి ఈ రోజు మరి అక్కడ నంబర్ అదే ఉంటది, పేరు మార్చిండ్రు, మరి ఫోటో మార్చిండ్రు, మార్చి ఈ రోజు వేరేళ్ళ ఫోటోలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఈ రోజు జాతీయ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఈరోజు దీనిపైన ఫిర్యాదు ఇచ్చిన సమగ్రమైన వీడియోగ్రఫీలతోని ఫోటోలతో సహా ఇందాక నేను చూపించినట్టుగా అవన్నీ ఫోటోలు అక్కడ పెట్టి మరి తీసుకున్నా. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం పైన వెన్నుపోటు, ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, ప్రజాస్వామ్యాన్ని కాపాడేది ఎలక్షన్ ద్వారా. అటువంటి ఎలక్షన్ ఐడి కార్డులనే ఈరోజు దొంగతనాలు చేసి ఈరోజు రాజకీయంగా బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళు, కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు, 3-4 సార్లు కౌన్సిలర్లు కూడా గెలవనటువంటి వాళ్ళ పిల్లలు, ఈ ఒక్కసారి కూడా కౌన్సిలర్ కార్పొరేటర్ గెలవనటువంటి పిల్లలు ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్ర నాయకత్వ పగ్గాలు చేపట్టిందంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఎంత ఫ్రీగా పనిచేసింది అనేది అర్థం చేసుకోవాలి. ఈ రోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మాట్లాడవలసిన అవసరం ఉంది, మీరు నోరు తెరవాల్సిన అవసరం ఉంది. ఈ 8,50,000 ఓట్లు అంటే మామూలు విషయం కాదు. ఇది తెలంగాణలో ఉన్న, నేను వాళ్ళకు ఒకటే చెప్పిన, తెలంగాణలో ఉన్న ప్రతి మీ సేవ ఈ సేవను ఈ మన ఆగస్ట్ సెప్టెంబర్ లా ఎన్ని ఓటర్ ఐడి కార్డులు డౌన్లోడ్ అయినాయో అవి బయటికి తీస్తే తెలుస్తుంది. ఈ రోజు ఇదే ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ హార్డ్ డిస్క్ మొత్తం మీరు బయటికి తీస్తే దీని రథంగం అంతా బయటకు వస్తది. ఈ రోజు పైసలు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకొని ఈ రోజు పదవులు అమ్ముకునే పరిస్థితి. కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకి ఈ రోజు వాళ్ళు తప్ప వేరే వాళ్ళ నాయకత్వం లేని అవకాశాలు. ఈ రోజు దొంగతనంగా పెద్ద పెద్ద వాళ్ళు ఏది స్కానర్లు కొనుక్కొని, మిషన్లు కొనుక్కొని, డౌన్లోడ్ చేసేటువంటి యంత్రాలను కొనుక్కొని ఈ రోజు దొంగ ఓట్లు తయారు చేసేసి వాళ్ళు ఇష్టం సరే వ్యవహరించారు. ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈ రోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పిన. आज सभी कांग्रेस पार्टी में आज जो भी इलेक्शन, युवा कांग्रेस इलेक्शन के नाम पर जो भ्रष्टाचार हो रहा, आज 8,50,000 वोटर आईडी का जो 18 ईयर से 35 इयर्स के अंदर है, अगस्त सितंबर वो पूरा डाउनलोड करके हैदराबाद में तेलंगाना में डाउनलोड करके ये जो इलेक्शन बनाया किया गया यूथ कांग्रेस का इलेक्शन, वो सिर्फ पैसे है सो लोगों को हो रहा। आज ये एक सेडिटेशन केस लगाए, इन लोगों के ऊपर देशद्रोही केस लगाना क्या? ఎందుకంటే ఈ రోజు వీళ్ళు ఓటర్ ఐడి కార్డులు ఏవైతే డౌన్లోడ్ దేశద్రోహం కిందికి వస్తాయి, ఇది సెడిటేషన్ కిందికి వస్తాయి, వీళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఇది ఫ్రీ అండ్ ఫ్రీ ఎలక్షన్ కాదు, only fair election, fair election, money election, without money no post అనే తీరుగా ఈ రోజు యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ ఈ రోజు పనిచేస్తా ఉన్నది. కాబట్టి ఇది దేశద్రోహము, ఇది సెడిటేషన్ కేసు పెట్టాలి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇది ఆల్రెడీ కేరళలో జరిగింది, కేరళలో దొరికిండ్రు, కేరళలో జైలుకు పంపిండ్రు. ఈ రోజు ప్రతి దగ్గర దేశం మొత్తం ఇదే స్కాములు జరుగుతా ఉన్నాయి. మన కేరళ అయింది, ఈ రోజు ఇక్కడ అయింది, వీళ్ళు ఎడ్డాండ్ దొరికిపోయినరు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఈ రోజు అట్నే కానీ ఈ రోజు.